Hi hello viewers, welcome to Aakasham news. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. హైదరాబాద్లో ఫ్లూ ఒక డిసీజ్ భయంకరంగా వ్యాపిస్తుందంట. అసలు ఏంటో చూద్దాం. హైదరాబాద్‌లో వైరల్ ఫ్లూ విజృంభణ, లక్షణాలు ఇవే, ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఫ్లూ భయంకరంగా వెళ్తున్నంట హైదరాబాద్లో. వైరల్ ఫ్లూ కేసులు రోజు రోజుకి హైదరాబాద్లో పెరిగిపోతున్నాయి. గత పది రోజులుగా ఫ్లూ కేసులు ఎక్కువ అవుతున్నాయి. వర్షాలు, వాతావరణ మార్పుల కారణంగా నగర ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో వైరల్ ఫ్లూ లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టర్లు వెల్లడించారు. ఇప్పుడు ఈ ఫ్లూస్ కొంచెం డిసీజులు వస్తున్నాయి, సీజనల్ డిసీజెస్ అంటారు. ఇవి తగ్గాలంటే ఏం చేయాలి? డాక్టర్స్ కొన్ని ప్రికాషన్స్ చెప్తున్నారట, అవన్నీ చేయండి, హెల్తీ ఫుడ్ తినండి. వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల సిటీలో భయంకరంగా రోగాలు ఉన్నాయంట. హైదరాబాద్‌లో వైరల్ ఫ్లూ విజృంభణ, వంద సంఖ్యలో కేసులు. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఈ వ్యాక్సిన్ తీసుకోకండి. వర్షాకాలంలో సాధారణంగా సీజనల్ వ్యాధులు విజృంభిస్తుంటాయి. డెంగీ, మలేరియా వంటి రోగాలతో పాటు కొత్త కొత్త వైరస్లు ప్రజలను అటాక్ చేస్తుంటాయి. హైదరాబాద్లోని పలు ఆసుపత్రులు గత వారం రోజులుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందలు ఆరు వందల నుంచి ఎనిమిది వందల వైరల్ ఫ్లూ లేదా సీజనల్ ఫ్లూ కేసులు నమోదవుతున్నాయి. సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వైరస్ కేసెస్ నమోదవుతున్నాయి అంటే సిటీలో. ఇవి seasonal flu, influenza, viral infection వచ్చే జ్వరాలు డాక్టర్లుగా గుర్తించారు. ఇవన్నీ వైరసెస్ అంట. Indian Council of Medical Research I C M R data ప్రకటించారు. వైరల్ ఇన్ఫెక్షన్తో తీవ్రమైన న్యూమోనియాతో పాటు శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు దారితీస్తుందని డాక్టర్లు ఆందోళన చెందుతున్నారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో ఇమ్యూన్ నెబులైజర్ మార్పు కారణంగా ఇప్పుడు సాధారణంగా ఫ్లూ ఫ్లూ కూడా శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. ఏ రోగాలనైనా దిక్కుమాల రోగాలన్నీ ప్రబలుతున్నాయి. ఈ మెడికల్ మాఫియా సృష్టిస్తున్నా తెలియదు, లేకపోతే ప్రకృతి పరంగా వస్తున్నా కూడా తెలియట్లేదు. హైజీనిక్ ఫుడ్ తినండి అని ఒక్కడు చెప్పడు, అతన్ని ఈ మందులు మింగండి ఆ మందులు మింగి సావండి అని ఈ డాక్టర్లు చెప్తారు. లక్షణాలంట ఇవి వాతావరణ మార్పుల కారణంగా వస్తున్నాయని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. మాకు తెలుసు అవన్నీ, జనాలకు తెలియదు అంతే ఎర్రోలే. జ్వరం, తలనొప్పి, గొంతు నొప్పి, ఒంటి నొప్పులు, కండ కండ్ల కలక, దగ్గు వంటి లక్షణాలు ఉంటే నిర్లక్ష్యం చేయవద్దని చెప్తున్నారు. డోలో వేసుకోవడం, మెడికల్ షాప్ అంకులు ఇచ్చాడనో ఏ కాకుండా సరిగ్గా లేకపోతే వెంటనే డాక్టర్కి వెళ్ళి సంప్రదించండి. చిన్నగా ఉన్నప్పుడు చేసుకోండి. మితి మీరితే మాత్రం చాలా డేంజర్ మీకు. మూడు రోజుల కంటే ఎక్కువ కాలం లక్షణాలు కొనసాగితే వెంటనే సమీపంలోని ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళాలని సూచిస్తున్నారు. జ్వరం, తుమ్ములు, ముక్కు కారడం, ముక్కు దిబ్బడ, దగ్గు, శ్వాస తీసుకోవడం ఇబ్బంది, ఛాతిలో మంట, శరీర నొప్పులు, నీరసం మరియు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి ఫ్లూ యొక్క లక్షణాలు వెల్లడించారు. ఆర్ మీకు హెల్త్ బాగుండకపోయినా, శ్వాస తీసుకోవాలని ఇబ్బంది ఉన్నా, కళ్ళు రెడ్డిష్ అయినా, ఇలా ఏమున్నా వెంటనే స్థానిక హాస్పిటల్ దగ్గరికి మాత్రం వెళ్ళండి. అనారోగ్యంతో ఉన్న వ్యక్తులకు షేక్ హ్యాండ్ ఇవ్వడం చేయకండి. తరచూ చేతులు కడుక్కోండి. డోర్ హ్యాండిల్స్ నెక్స్ట్ తుమ్మేటప్పుడు లేదా దగ్గేటప్పుడు నోటికి చేతులు రుమాలు అడ్డు పెట్టుకోండి. అత్యవసర పరిస్థితుల్లో one nought eight ambulance call చేయండి అంట. సో ఇప్పుడు ఈ ఫ్లూ షాట్ వ్యాక్సిన్ అనే ఒకటి వచ్చింది, ఫ్లూ షాట్ వ్యాక్సిన్ అని. అది తీసుకుంటే చిన్నపిల్లలు, వృద్ధులు, గుండె లేదా మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు, ఆస్తమా రోగులు, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు చెప్తున్నారు. గర్భిణీలకు స్వైన్ ఫ్లూ వంటివి సోకితే గర్భస్రావాలు అయ్యే ఛాన్స్ ఉన్నాయని హెచ్చరిస్తున్నారు. ఈ ఫ్లూ కనుక ప్రెగ్నెంట్ లేడీస్కి వస్తే వాళ్ళకి డెలివరీ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందంట.
ఆసుపత్రిలో ఫ్లూ షాట్ వ్యాక్సిన్ అందుబాటులోకి ఉంటుందని, ఏడాదికి ఒక్కసారి ఈ టీకా తీసుకోవాలని చెప్తున్నారు. సో ఇది హాస్పిటల్లో ఉంటుందంట, కట్ ఇయర్లీ వన్స్ ఒకసారి అయితే తీసుకోవాలంట. ఒక డబ్బా ఏం కాదు, నేను ఫైనల్గా చెప్తున్నాను, ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే ఫ్రూట్స్ తినండి, జాగ్రత్తగా ఉండండి, హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండండి, హెల్తీ ఫుడ్స్ తినండి, నాన్ వెజ్ జోలికి అస్సలు వెళ్ళకండి, బయట ఫుడ్స్ అస్సలు తినకండి, ఉంటే జాగ్రత్త. ఎందుకంటే హైదరాబాద్లో ఫ్లూ వైరస్ స్టేట్లో కూడా భయంకరంగా తిరుగుతుందంట, విజృంభిస్తుందంట. ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది రోగులు తయారయ్యారంట. ఇంకా మీ ఇష్టం. మరో వీడియో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.